విజయనగరం జిల్లా గరివిడి పీడీఎఫ్ రైస్ను అక్రమంగా తరలిస్తుండగా పట్టుకున్న విజిలెన్స్ అధికారులు. గుర్లా మండలం సేరిపేట గ్రామంలో పీడీఎఫ్ రైస్ను అక్రమంగా తరలిస్తున్న లారీను ఎస్పీ ఆదేశాల మేరకు vigilance S I Ramarao and team Garividi Annapurna కాటా దగ్గర అదుపులో తీసుకొని గరివిడి పోలీస్ స్టేషన్కు తరలించారు. కేసు నమోదు చేసి గరివిడి సిఎస్ డిటి శోభాకి అప్పగించడం జరిగింది. సేరిపేట నుండి ఒరిస్సా తరలిస్తున్న సుమారు ఆరు వేల కేజీల రైస్ను సీజ్ చేసి కేసు నమోదు చేశారు.
చెందిన బండారు వెంకటరమణ అనే వ్యక్తి పీడిఎస్ రైస్ కొని మన గరివిడి మండలము వేబ్రిడ్జ్, అన్నపూర్ణ వేబ్రిడ్జ్ దగ్గర లోడ్ చేస్తున్నప్పుడు విజిలెన్స్ వారు, రెవెన్యూ వాళ్ళు ఆరు వే ఆరు వన్ ఆరు వేల ఏడు వందల నలభై ఏడు కేజీలు పీడిఎస్ బియ్యంని పట్టుకొని మన పీడిఎస్ రైస్ని ఎంఎల్ఎస్ పాయింట్కి అప్పచెప్తాము. వెహికల్ పోలీస్ స్టేషన్లో సే సేఫ్ కస్టడీ నిమిత్తం ఉంచుతాము. తరువాత జేసీ గారు ఫర్దర్ ఆర్డర్స్ ప్రకారంగా ఫర్దర్ ప్రొసీజర్ ప్రొసీజర్ తీసుకుంటాము. అంతే.
Okay, thank you.